Welcome to Kanuka TV. రావణ దహనం కార్యక్రమంలో పాల్గొన్న CN రెడ్డి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లో దసరా పండుగని ఘనంగా నిర్వహించుకున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ ఎస్పీఆర్ హిల్స్ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించారు. అనంతరం ఒకరికొకరు జమ్మిని పంచుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం 10 తలలతో ఏర్పాటు చేసిన రావణుడి బొమ్మను బాణసంచాలతో దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
మంచి విజయం సాధించిన రోజు జరుపుకునే పండుగ దసరా పండుగ. శమీశమైతే పాపం శమీ శత్రు వినాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అని చెబుతూ, ఏదైతే ఈ జపం ప్రార్థిస్తూ ఈరోజు చెడుపై విజయం సాధించి, అది ప్రజలలో కావచ్చు, అదేవిధంగా పాలకులలో కావచ్చు, చెడుపై విజయం సాధించిన రోజుగా భావిస్తూ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా అందరికీ మంచి జరగాలని, రానున్న రోజుల్లో అభివృద్ధితో పాటు సంక్షేమం బ్రహ్మాండంగా కొనసాగాలని, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పనులు కావచ్చు, మీ సంక్షేమం కావచ్చు, మీకు అందించాల్సిన పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి రావాలని పేరు పేరున కోరుకుంటూ మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.